సుత్రామనుత జనార్దన సత్రాజిత్తయ తనయనాథ సౌందర్య కళా చిత్రావతార దేవకి పుత్రాననుగావు నీకు పుణ్యము కృష్ణ. సుత్రామనుత ఇంద్రుని చేత కొనియాడబడేటువంటి ఓ జనార్దన స్వామి కృష్ణ, సత్రాజిత్తు మహారాజు కుమార్తె అయినటువంటి సత్యభామకు భర్త అయినటువంటి వాడా, అత్యద్భుతమైనటువంటి సౌందర్యమనే కళతో చిత్రమైనటువంటి అవతారాన్ని ఎత్తినటువంటి వాడా ఓ దేవకీనందన, నన్ను రక్షించవయ్యా, నీకు పుణ్యం వస్తుంది అన్నారు. కృషిర్భూవాచక శబ్ద నశ్చ నిర్వృతివాచక తస్మాత్ కృష్ణ పరం బ్రహ్మ. సచ్చిదానందమయమైనటువంటి స్వరూపము పరమాత్మ చైతన్యం, సౌందర్యం నిండు అందం. శ్రీకృష్ణుడంతటి అందగాడు ప్రపంచంలో ఉన్నాడా అని ఒకప్పుడు ఆయన వేణునిక్వాడం చేస్తూ యమునానది సైకత ప్రాంతంలో పన్న చెట్టు వెన్నెల నీడలలో ఉండి ఆ వేణువును మ్రోగిస్తే గోపికమ్మలందరూ కూడా వడలు తెలియకుండగా ఉరుకులు పరుగులెత్తుతూ ఆ చెట్ల కిందకు పరిగెత్తారు అర్ధరాత్రి సమయంలోనని భాగవతం చెబుతుంది. కనుక శ్రీకృష్ణస్వామి అత్యంత ఆకర్షక స్వరూపం కలిగినటువంటి వాడు. కర్షతి చిత్తం ఇతి వా కృష్ణ, మనస్సును ఆకర్షించేటువంటి వాడు. అటువంటి విచిత్రమైన అవతారాన్ని దలిచినటువంటి ఓ దేవకీనందన, నన్ను రక్షించవయ్యా, నీకు పుణ్యం వస్తుంది. సుత్రామనుత జనార్దన సత్రాజిత్తనయనాథ సౌందర్య కళా చిత్రావతారా దేవకి పుత్రా ననుగావు నీకు పుణ్యము కృష్ణ.